Audio Jungle.
నగరి పట్టణంలో నెలల తరబడి ఉన్న బ్యానర్లను తొలగించాలని, ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలని నగరి నియోజకవర్గ సిపిఐ పార్టీ కార్యదర్శి కోదండయ్య, పట్టణ కార్యదర్శి వేలన్ బాషా డిమాండ్ చేశారు. ఈ రోజు నగరిలో విచ్చలవిడిగా నెలలు తరబడి రాజకీయ పార్టీ నాయకుల బ్యానర్లు పెడుతున్నారని, దీని వలన చిరు వ్యాపారులు, వాహనదారులు, ప్రజలు రాకపోకలకు ఇబ్బందిగా ఉందని, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని మున్సిపల్ కమిషనర్ గారికి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రెండు హెడ్లైట్లు పగిలిపోయి సేకరణ. ఈరోజు నగరి సిపిఐ పార్టీ ఆధ్వర్యాన నగరి పట్టణంలో ఉన్నటువంటి బ్యానర్లను తొలగించాలని ఎంఆర్ఓ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు నగిరి మున్సిపాలిటీలో, నగిరి నియోజకవర్గంలో బ్యానర్లు పెట్టుకోవడం ఆనవాయితీగా మారుతున్నది. మేము కోరేది బ్యానర్లు పెట్టుకోండి, మీ నాయకుల బర్త్డేలకు పెట్టండి, వాళ్ళు మా పదవి ప్రమాణాలకు పెట్టండి, తప్పు లేదు, శుభాకాంక్షలు బ్యానర్లు పెట్టుకోండి. కానీ బ్యానర్లు పెట్టే సందర్భంగా మున్సిపాలిటీ రూల్స్ ప్రకారం, మున్సిపాలిటీ చట్ట ప్రకారం డబ్బులు కట్టి, అది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా డబ్బులు కట్టి నిర్ణీత రోజుల లోపల పెట్టిన బ్యానర్లను తొలగించే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు నగిరిలో బ్యానర్లు పెడితే విచ్చలవిడిగా నెలల తరబడి ఉంది. పల్లెపేట రోడ్డు టౌన్ సర్కిల్ మొత్తం కూడా దానివల్ల ట్రాఫిక్ సమస్య వస్తూ ఉంది. చిన్న చిన్న వ్యాపారస్తులు ఇబ్బందులు పడుతున్నారు. పోయే వచ్చే జనాలు అందరికీ ఇబ్బందులుగా ఉంది. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులకి, అన్ని పార్టీ రాజకీయ నాయకులకు సిపిఐ పార్టీ ఒకే విజ్ఞప్తి చేస్తుంది, మీరు బ్యానర్లు పెట్టుకోండి, మీ నాయకులపైన అభిమానాలను చూపించండి, దాన్ని మేము వ్యతిరేకించడం లేదు. అదే సందర్భంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు బ్యానర్లు పెట్టాలి. అదేవిధంగా నిర్ణీత లోపల బ్యానర్లు తొలగించాలి. అటు తొలగించని పక్షంలో కమిషనర్ గారు చర్య తీసుకొని వెంటనే అలాంటి బ్యానర్లు పూర్తిగా తొలగించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని, దానివల్ల మున్సిపల్ ఆఫీస్కు வருమానం వస్తుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్యానర్ల వలన ఇంకొక ముఖ్యమైన విషయం అంటే, ఈ బ్యానర్ల వలన కొన్ని అనాలోచితమైన పనుల వలన ఈరోజు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేదానికి కూడా అవకాశాలు ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నగిరి బాగుండాలి, నగిరి ప్రజానీకం బాగుండాలి, అన్ని రాజకీయ నాయకులు కూడా కలిసిమెలిసి ఉండాలని సిపిఐ పార్టీ కోరుతూ అందరూ కూడా దీన్ని అనుకూలంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా తెలియ.